కాలర్‌తో మాట్లాడిన తర్వాత. హలో.
హలో.
హలో, నమస్తే అండి.
చెప్పండి.
హలో, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు విజయలక్ష్మి, రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి విజయలక్ష్మి గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
మైగ్రేన్ అండి.
మైగ్రేన్ ఎన్ని ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నారు?
ఎప్పటి నుంచి ఉందమ్మా?
ఆల్మోస్ట్ 9-10 ఇయర్స్ నుంచి.
ఓకే, మరి డాక్టర్ని కన్సల్ట్ అయ్యారా?
కన్సల్ట్ అయ్యాను. యాక్చువల్గా ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు, అదే పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు. ఆ పెయిన్ కిల్లర్స్ వాడినంతసేపు బాగానే ఉంటుంది.
ఓకే.
స్టాప్ చేస్తుంటే మళ్ళీ వస్తుంది అన్నమాట.
ఓకే, అంటే ఏ ఏ సందర్భాల్లో వస్తుందండి మీకు మైగ్రేన్? అంటే బయటికి వెళ్తే వస్తుందా? ఏమైనా ఫుడ్ తింటే పడకపోతే వస్తుందా? ఎలా?
అంటే స్టార్టింగ్లో ఒక ఫుడ్కి ఉండేది, ఇప్పుడు అది ఇంక్రీజ్ అయింది అనమాట. స్ట్రెస్ ఇంక్రీజ్ అవుతుంటే ఆటోమేటిక్గా ఫ్రీక్వెన్సీ లెవెల్స్ అనేవి మారుతున్నాయి.
ఓకే, కాకపోతే మీ వాయిస్ చాలా లోలో వినిపిస్తుందండి. మీరు బెటర్ సిగ్నల్ వచ్చిన చోటికి మాట్లాడితే వచ్చి. సో మీకు ఫుడ్ తింటే పడట్లేదా అండి? మైగ్రేన్ వస్తుందా?
అంటే సీజన్ లెక్క ఉంటుందండి నార్మల్గా. కొన్ని వింటర్ సీజన్స్ ఉంటే ఆల్మండ్స్ గట్రా తింటే వస్తుంది.
ఓకే, మేబీ చల్లదనానికి.
సమ్మర్ అంటే పీనట్స్ తింటే వస్తుంది, అలా ఉంటుంది.
ఓకే.
మీకు ఇది నెలసరి అయినప్పుడు ఏమైనా ఎక్కువ అవుతుందా అమ్మా?
వస్తుందండి.
అదేనండి, మీకు అది కొంచెం ఇది కూడా ట్రిగర్ ఉంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా వస్తుంది. అండ్ ఆహారంలో చూసుకోండి, మెయిన్గా ఏంటంటే గోధుమలు, కోడి, కోడిగుడ్డు, పాలు ఇవి అవాయిడ్ చేయండి అమ్మా, ఇవి తినొద్దు.
ఓకే.
అండ్ మీ గ్యాస్ట్రిక్ సిస్టమ్ని అసిడిటీ రాకుండా మసాలాలు అవన్నీ తగ్గించి కొంచెం సాత్వికమైన ఆహారం తీసుకుంటూ ఉండి కొంచెం లోపల ఎక్సర్సైజెస్ మీ బలం పెంచుకుంటే అది తగ్గుతుంది. మీరు మన కాంటాక్ట్ అయితే మాది మైగ్రేన్ మెడిసిన్ కూడా పంపిస్తాము, దాంతో కూడా మీకు ఎఫెక్టివ్గా హీల్ అవుతుందమ్మా. కానీ పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడొద్దు, వాడే కొద్దీ అది బాడీ దానికి రెసిస్టెన్స్ డెవలప్ అయ్యి ఇంకా కంటిన్యూస్గా అదే ఒక ఫీలింగ్లో ఉండిపోతుంది. సో పెయిన్ కిల్లర్స్ వాడకుండా న్యాచురల్గా తగ్గించుకోవడానికి ట్రై చేయండి.
ఓకే డాక్టర్ గారు, రాకుండా జాగ్రత్తలు చెప్తున్నారు.
సో అదే ఫుడ్ ట్రిగర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, main monosodium glutamate.
అవును.
So MSG ఉన్న ఫుడ్ అన్నీ అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి లివర్ని ఓవర్గా స్టిమ్యులేట్ చేసేది చీజ్.
ఓకే.
అంటే ఇప్పుడు కొన్ని కోల్డ్ క్లైమేట్స్లో పర్వాలేదు, అది కొన్ని రకాలు, అందరికీ అన్ని రకాల చీజెస్ పడవు అక్కడ కూడా. అలాంటిది మనకి ఎంత వామ్ క్లైమేట్లోని చాలామంది ఈవెన్ దోశల మీద చీజ్ వేసుకొని తింటున్నారు. అండ్ అన్నిట్లో పానీపూరీలు అంటారు, what ever Indian food అన్నిటి మీద cheese వేసడం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ cheese ఇష్టపడే వాళ్ళకి కూడా మైగ్రేన్ వస్తుంది. అది ఒక కోరిలేషన్ నోటీస్ చేసుకోవచ్చు ఇండియాలో ఎస్పెషల్లీ.
ఓకే. ఓకే. ఎందుకండి? అంటే చీజ్‌లో ఉండే కంటెంట్ ఏంటి?
cheese అనేది డైరెక్ట్ మిల్క్ ఫర్మెంటేషన్.
ఓకే.
అంటే ఇప్పుడు పెరుగు ఉందనుకోండి, పెరుగు మనం అది పాలను వేడి చేసి తర్వాత అది మైక్రోబ్స్తో కండెన్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
cheese అనేది ఒక కోల్డ్ మిల్క్నే మన ఈ ఒక డిఫరెంట్ రకాల ఫంగస్ ఉంటాయి,
ఓకే.
ఆ ఫంగస్తోనే అది కండెన్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
cheese కూడా మిల్క్ లాగా లాక్టోజ్ ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, అది మనకి అరగదు తొందరగా.
హ్మ్.
మన క్లైమేట్లో ఏషియన్స్ అందరూ 90% we are lactose intolerant.
ఓకే. హ్మ్.
మిల్క్ని కొంతవరకే యాక్సెప్ట్ చేయగలం, అరిగించుకోగలం. కానీ అందుకే మనం చాలామంది పెరుగు మజ్జిగ చేసుకుంటారు, ఎన్ని పాలు తెచ్చుకున్నా కానీ.
హ్మ్.
ఆ పెరుగు మజ్జిగ ఏంటంటే లాక్టోజ్ని మన ఈ మైక్రోబ్స్ బ్రేక్ డౌన్ చేస్తాయి కాబట్టి మనకు అరుగుతుంది, చలవ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ పాలు ఏంటంటే అదే వేడినిస్తాయి.
ఓకే.
అందుకే మీకు యూరోపియన్ సెట్టింగ్స్లో వాళ్ళు డైరెక్ట్గా మిల్కే ఎక్కువ తీసుకుంటారు, యోగట్ వాళ్ళకి కల్చర్లో లేదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి వేడి కావాలి, హీట్ చెయ్యాలి ఏదైనా కానీ సిస్టమ్.
హ్మ్. హ్మ్.
అందుకని చీజు మిల్క్ వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు. కాకపోతే మన క్లైమేట్ సెట్టింగ్లోకి వచ్చినప్పటికీ మిల్క్ కానీ cheese కానీ లివర్ మీద స్ట్రెయిన్ వేస్తుంది, దానివల్ల ఈ మైగ్రేన్ వస్తుంటుంది. అలాగే వీట్ కూడా,
ఓకే.
గోధుమలు ఎక్కువ తినే వాళ్ళకి కూడా మైగ్రేన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. కానీ ఇవాళ రేపు అందరూ ఎక్కువ గోధుమలు ప్రిఫర్ చేస్తున్నారు కదండీ. అసలు ఈవినింగ్ నైట్ డిన్నర్ అంటే కంపల్సరీగా గోధుమతో చేసిన రొట్టెలు తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు.
నెక్స్ట్ అంటే
డైట్ ప్లాన్‌లో దాన్ని ఇంక్లూడ్ చేస్తున్నారు. మీరసలు మైగ్రేన్ రావడానికి అదే ప్రధాన కారణంగా చెప్తున్నారు.
అది కూడా one of the biggest reason.
ఒక one of the reason. Biggest reason.
అవును, గోధుమ మానేసి చూడండి మైగ్రేన్ ఉన్న వాళ్ళు చాలామందికి 90% మైగ్రేన్ తగ్గిపోతుంది.
Okay. ఓకే.
వీట్ కూడా గ్లూటెన్ ఉంటుంది, అది అరగదు.
హ్మ్.
అది కూడా సిస్టంలోని హీట్ని జనరేట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మనకి నవగ్రహాలకి నవధాన్యాలు ఉంటాయి, అందులో చూసుకుంటే సూర్యుడికి గోధుమ, చంద్రుడికి రైస్.
హ్మ్. ఓకే.
అలాగా గోధుమ అనేది ఏంటి, లోపల నుంచి ఆ ఉష్ణాన్ని జనరేట్ చేసి హీట్ని జనరేట్ చేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓవర్ హీట్ అనేది మన క్లైమేట్కి మంచిది కాదు.
హ్మ్.
అందుకని గోధుమలు అకేషనల్గా తింటారు కానీ రెగ్యులర్ కన్జంప్షన్కి ఈ క్లైమేట్కి అది సరిపోదు.
హ్మ్. అందులో మైగ్రేన్ సమస్యతో బాధపడే వాళ్ళు అవాయిడ్ చేయటం బెటర్ అంటారు.
వాళ్ళు కంప్లీట్గా అవాయిడ్, కట్ డౌన్ చేసేయాలి, అసలు గోధుమ ముట్టుకోకూడదు.
హ్మ్. ఓకే. చీజు, గోధుమలు.
ఎందుకంటే వాళ్ళకి cheese, గోధుమలు,
ఇంకా?
చాలా మందికి ఆల్కహాల్ కూడా ట్రిగర్ అవుతుంది.
హ్మ్.
అది కూడా లివర్ని స్టిమ్యులేట్ చేసి ఇచ్చేస్తుంటుంది.
హ్మ్.
కాఫీ ఎస్పెషలీ మనకి ఇక్కడ చికోరీ కలుపుతారు కాఫీలో.
హ్మ్. ఓకే.
ఆ చికోరీ కూడా one of the triggers for gastric imbalances అనమాట.
హ్మ్.
అంటే లివర్ని ఓవర్ స్టిమ్యులేట్ చేస్తుంది.
హ్మ్.
సో ఇవన్నీ అవాయిడ్ చేసుకుంటే మైగ్రేన్ 90% రాదు.
హ్మ్.
నెక్స్ట్ బిగ్గెస్ట్ ఫ్యాక్టర్ వచ్చి ఈ పీరియడ్స్ టైంలో లేడీస్కి యూజువల్గా
హ్మ్.
ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా వెళ్ళి లివర్ని ట్రిగర్ చేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే క్రాంప్స్ వస్తాయి. క్రాంప్స్ వచ్చినప్పుడు లోపల ఫుడ్ అరగదు, ఒక వామిటింగ్ సెన్సేషన్ వస్తుంటుంది.
హ్మ్.
ఇలాంటి ఈ ఫీలింగ్స్ అన్నీ మనకి మూడ్ స్వింగ్స్ వస్తాయి.
హ్మ్.
అలాంటప్పుడు కూడా ఈ మైగ్రేన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇంతకుముందు అంటే పీరియడ్స్ ఉన్నప్పుడు 3 రోజులు వాళ్ళు రెస్ట్లోనే ఉండేవాళ్ళు.
హ్మ్.
కాకపోతే ఇవాళ రేపు సిస్టమ్ మారింది కాబట్టి అలాగ ఉండట్లేదు.
హ్మ్.
సమ్టైమ్స్ ఏంటంటే ఇది ఒక ట్రిగ్గర్లా పనిచేసి body is telling you need to go and rest.
హ్మ్.
ఇలాగా ఉన్నప్పుడు పని చేసుకుంటా వెళ్ళడం కుదరదు, రెస్ట్ తీసుకోవాలని చెప్పి ఒక మెసేజ్ పంపించినప్పుడు that triggers the migraine అనమాట.
హ్మ్. ఓకే. సో, అలాంటప్పుడు ఏం చేయాలంటారు?
సో అందుకని అదే పీరియడ్స్ టైంలో రిలాక్స్డ్గా ఉండాలి.
రెస్ట్. ఓకే.
ఆ పీరియడ్స్ టైంలో అంత ఇబ్బంది పడకుండా ఉండడానికి రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది చేసుకోవాలి.
ఓకే.
అంటే మనం ఇవాళ రేపు కింద కూర్చోవట్లేదు, అందరం కుర్చీల్లోనే కూర్చుంటున్నాం.
హ్మ్. హ్మ్.
సో ఆ Uterius మీద ఎక్కడ స్ట్రెస్ కానీ స్ట్రెయిన్ కానీ పడట్లేదు.
హ్మ్.
సో టాక్సిన్స్ ఎక్కువ అక్యూములేట్ అవ్వడం, ఫ్యాట్స్ అక్యూములేట్ అవ్వడం ఆ ఏరియాలోని.
హ్మ్.
అదే ఇంతకుముందు అంటే పొద్దున్నే కల్లాపు జల్లి ముగ్గులేసి వాకిలంతా ఊడ్చి కింద కూర్చొని లేచి వంట ఆల్మోస్ట్ ఒక 100 గుంజీలు అయిపోయేవి లేడీస్కి.
హ్మ్. హ్మ్.
ఇవాళ రేపు అది లేదు, అసలు కిందే కూర్చోట్లేదు.
హ్మ్.
సో అందుకని ఏంటంటే ఆ Uterius మీద కోర్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేసుకుంటే మంచిది.
హ్మ్.